నమస్తే వెల్కమ్ న్యూస్ తంగిడి గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు పాఠశాలకు రావడానికి వెళ్లడానికి వీలుగా అనువైన సమయంలో బస్సును నడిపించేలా చేయాలని వినతి పత్రాన్ని మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరికి అందించారు విద్యార్థుల వనతిపై ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు దీనిపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు మనకు నీకు నాకు కూడా ఇబ్బంది కాబట్టి ఫుడ్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ లేదు మధ్యన భోజనం మంచిగా పెడుతున్నా పెడుతురు కదా మధ్యన మంచిగా భోజనం పెడుతున్నారు మీ స్కూల్ స్టార్ట్ అయిన డే మీకు స్కూల్ డ్రెస్సులు ఇచ్చిండ్రు మీకు స్కూల్ డే రోజు స్టార్ట్ అయిన మీకు బుక్స్ ఇచ్చిండ్రు ఇచ్చి అట్ ద సేమ్ టైమ్ గవర్నమెంట్ టీచర్లు మీ టీచర్ అమ్మా ఇట్రా ఇక్కడ రా ఏం పేరు ఇట్రా ఏం పేరు ఎవరు కదా మొన్న హిందూపూర్ మన ఇందిపూర పాపనే టీచర్ అమ్మ హిందూపూర్ ఈమె టీచర్ చదివి కష్టపడి రావడానికి ఎన్నో బుక్ చదివి పాస్ అయ్యి ఎంట్రన్స్ అయ్యి బిఎస్సి రాసి కష్టపడి వెల్ ట్రైన్ టీచర్ మీ దగ్గరకు వచ్చింది వెల్ ట్రైన్ టీచర్ మీ దగ్గరకు వచ్చింది ఇటువంటి ట్రైన్ టీచర్లు అందరు ఇక్కడ ఉన్నారు హెడ్ మాస్టర్ గారు చదువుకొని పరీక్షలు పోటీ పరీక్షలు వన్ టు టెన్ థౌసండ్ ఉంటుంది లెక్కల అంత పోటీ పరీక్షల్లో చదువుకొని రాసి మీకు పాఠాలు చెప్పడానికి వచ్చింది కాబట్టి ఇటువంటి ట్రైన్ టీచర్లు చెప్పే పాఠాలు మీరు శ్రద్ధగా విని మీ ఊరికి మంచి పేరు తీసుకొచ్చి మీరు చదువుకున్నప్పుడే సొసైటీ మొత్తం అంటే సొసైటీ అంతా కూడా చదువుకున్నే గౌరవిస్తుంది ఆ టీచర్ మా ఎందుకు వచ్చినా అందరూ ఎందుకులే చదువుకున్నారు కాబట్టి ఆమె చదువుకున్నది కాబట్టి మీ అందరికి చదువు చెప్తుంది కాబట్టి మీరు కూడా ఆమెలాగా చదువు మంచిగా నేర్చుకొని బయట ప్రపంచంలో మీకు గౌరవం దొరికినప్పుడు మీకుగా సంతోషపడేది మీకు చదువు చెప్పిన టీచర్ అమ్మలు టీచర్లకు అంతా కూడా గర్వంగా ఉంటుంది కాబట్టి చదువు అనేది ఉద్యోగం కోసం కాదు చదువు అనేది ప్రపంచం ఏంటో తెలుసుకోవడానికి వాట్ ఈస్ ద వరల్డ్ వాట్ ఈస్ ద వరల్డ్ అది చదువుకున్నానికి చిన్న గ్లోబే చదువుకున్నా గ్లోబే అది భూములు ఎదురు ఎదుగుద అది అందుకేం అర్థం కాదు అవునా కదా చదువుకున్నానికి అది గ్లోబ్ వాడు ఏమని చేయగలుగుతాడు చదువుకున్నావు కాబట్టి నువ్వు బస్సు నీ పేరు దొరుకుతావు చదువుతో కాబట్టి ఫ్లైట్ ఎక్కుతావు చదువుతో కాబట్టి ట్రైన్ ఎక్కుతావు చదువుతో కాబట్టి గ్లోబుల్లో ఎన్ని దేశాలు ఉన్నాయి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి ఎన్ని క్యాస్ట్ ఉన్నాయి లేదా యూత్ ఉన్నారు లేదా అప్పరహన ఎంత ఉన్నారు వైట్ హౌస్ ఏంది అమెరికా ఏంది జపాన్ ఏంది ఇండియా ఏంది మొత్తం భారతదేశ చరిత్ర ఏంది ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి మన తెలంగాణ ఎన్ని జిల్లాలు ఉన్నాయి ఇవన్నీ కూడా చదువుకున్నవాడు స్వతహా సహజ సిద్ధంగా చదివి నేర్చుకోవడానికి పనికొస్తుంది అవన్నీ